నీకు సర్వము సమర్పిస్తున్నాను ఎవడైతే ఆత్మనివేదన చేస్తాడో ఆ భక్తితో సర్వస్వము పరమాత్మకి సమర్పించగలిగేటువంటి నిర్మలమైనటువంటి బుద్ధి ఎవరికైతే వస్తుందో అప్పుడు చేసిన పూజే పూజ. అందుకనే ఏం చెప్తారు, ప్రాతీకోపాసన కొంతవరకు చెయ్యండి, తర్వాత ప్రాతీకోపాసన వదిలిపెట్టండి. ఇదే శంకర భగవత్పాదుల వారు మనకు ఉపదేశించింది ఏంటంటే, ముందు విగ్రహాల్లో పూజ చేయండి, ప్రాతీకోపాసన చేయండి. అంటే ద్వైతమే, అంటే భగవంతుడు వేరుగా మనం వేరుగా ఉన్నట్టుగా పూజ చేయాలి. ఇది ద్వైత భావం, ద్వైత సిద్ధాంతం అంటారు. ఆ తర్వాత కొంతకాలంకి వచ్చేటప్పటికి విశిష్టాద్వైతం వస్తుంది. అంటే అర్థం ఏంటి, నేను చెబు నేను పెడితేనే స్వామి తింటున్నాడు, నేను హారతిస్తేనే ఆయన ఆనందపడుతున్నాడు, నేను కొత్త వస్త్రం కడితేనే ఆయన మెరిసిపోతున్నాడు, నేను ఆభరణాలు ఇస్తే అందు అందంగా ఉన్నాడు, నేను నైవేద్యం పెడితే తింటున్నాడు. ఇప్పుడు మనం ఆండాళ్ళ కథ ఉంది కదా, దండ, నేను గుచ్చి వేస్తేనే స్వామి దండ వేసుకుంటున్నాడు. అట్లా భా అది బాగా విశిష్టాద్వైతంగా వెళుతుంది. ఇక కొంతకాలం అయిన తర్వాత ఎంతకాలం నువ్వు చేస్తావు, విగ్రహంలో మాత్రమే నన్ను చూస్తావా, మొత్తం మొత్తం బ్రహ్మాండమంతా నేను వ్యాపించి ఉన్నాను, విశ్వం విష్ణుర్వ షట్కార అన్నారు. సర్వాత్ సర్వాత్మనా ఉండే పరమాత్మను అన్ని చోట్ల చూడాలని చెప్పి అప్పుడు మూర్తి రూపం లేకుండా అరూపంగా భగవంతుడు చూడమన్నారు. అందుకనే ఈ అమూర్తి చైతన్యంతో ఆరాధన చేయడాన్నే పంచాయతన పూజ అంటారు. అందుకనే పంచాయతనలో చూస్తే ఏ మూర్తికి కూడా మనకి శిలారూపంలో ఉంటారు కానీ ఎవరికి ఆకారాలు ఉండవు. శివలింగానికి కానీ ఆదిత్యం, అంబికం, గౌరీ, గణ గణనాథుడు కానీ శాలగ్రామం కూడా రూపం ఉండదు. అంటే మనం చూసే విగ్రహాల్లో ఉండే రూపం ఉండదు. అంటే కొంచెం పరిపక్వత వచ్చిన తర్వాత పంచాయతన పూజ చేయి. ఆ తర్వాత కూడా ఏం చేయమన్నారు, అది కూడా పక్కకు పెట్టేసి భగవంతుడిని మానసికమైన పూజ చేయమన్నారు. మానసిక పూజ అది పై స్థాయి అన్నమాట. పై స్థాయిలో ఎట్లా ఉంటుంది, కళ్ళు మూసుకొని కూర్చొని, ఓ భగవంతుడా నీకు నేను స్నానం చేయిస్తున్నాను, నీకు అలంకారం చేస్తున్నాను, నీకు అక్షతలు సమర్పిస్తున్నాను, ఆభరణాలు ఇస్తున్నాను, నైవేద్యం, ఇదంతా కూడా ఆత్మలో ఉండే హృదయగతమైనటువంటి పరమాత్మకి మానస పూజ చేయడం, మానసిక పూజ చేయడం. అందుకనే శివమానస పూజ అని మనకి శంకర సంప్రదాయంలో ఉంది, శివమానస పూజ. ఇట్లా తన యొక్క శరీరాన్నే పరమాత్మకి దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవ సనాతన అన్నారే, అట్లా మన దే మన దేహమే పరమాత్మ యొక్క దేవాలయంగా భావన చేస్తే ఇది అసలైన భక్తి. అంటే ముందు లౌకికంగా ఆలోచించి ఆ తర్వాత పారలౌకికంగా ఆలోచించి పరమాత్మ సర్వత్రా ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని అనుకోకుండా ఎక్కడ పడితే అక్కడ పరమాత్మని చూడగలిగే స్థాయి వస్తే అది నిజమైనటువంటి పూజ. కనుక ఇక్కడ కూడా స్వామివారు ప్రత్యేకంగా జీవులందరికీ ఒక హెచ్చరిక చేస్తున్నారు. మనం ఏం చేస్తాం, ఐదు రూపాయలు టికెట్ తీసుకొని గుళ్ళోకి వెళ్తాం, అష్టోత్తరం చేయమని అంటాం. ఆచార్య స్వామి వారు ఏమంటారు, వారు ఆచార్యులు ఏమంటారు, అయ్యా గోత్రనామాలు చెప్పండి అంటారు. మనం గోత్రనామాలు చెప్తాం. ఇంకా మనం చెప్పాలని భార్య, భర్త, పిల్లలు, మనవలు, మనవరాళ్ళు, మేనమామలు, బావమరుదులు, తాతలు, అమెరికాలో ఉన్నవాడు, న్యూజిలాండ్లో ఉన్నవాడు, అష్టోత్తరాన్ని టికెట్ అంతా ఇక్కడే చెప్పేస్తాం మనం. ఇక్కడ అదే చెప్తున్నారు, మనం పూజా సంకల్పం చేసేటప్పుడు మహాసంకల్పంలాగా అన్ని పేర్లు చెప్పేటప్పటికి చివరికి అప్పటికి పావుగంట అయిపోతుంది. ఇంకోటి టికెట్ కొట్టుకొని లైన్లో నిలబడతాడు, వాడికి కూడా అష్టోత్తరం చేయాలి. అప్పుడు ఏం చేస్తారంటే ఈ అష్టోత్తరంలో యాభై ఎనిమిది నువ్వు చెప్పావు కనుక మిగతా నామాలు అవి చెప్తే అష్టోత్తరం అయిపోయింది. అంటే ఏంటి, లౌకికంగా మనం ఏదో చేస్తున్నాం, వారి పేరు వీరి పేరు చెప్తున్నాం అంటారే, సంకల్పానికి ప్రాముఖ్యత ఇవ్వద్దు. ఇది ప్రధానంగా జగద్గురువులు చెప్పిన, భారతీతీర్థ స్వామి వారు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు భగవంతుడి యొక్క పూజ చేసేటప్పుడు సంకల్పానికి విశేషమైన ప్రాధాన్యత ఇవ్వద్దు.
అంటే సంకల్పం కంటే కూడా పూజలో చేసేటువంటి శ్రద్ధ, మనస్సంకల్పము, మనసుని సమర్పించడం, భక్తి చాలా ముఖ్యం. కనుక నువ్వు చేసేటువంటి పూజ సంకల్పం చెప్పడం అంటే ప్రధానంగా ఏం గుర్తుపెట్టుకోవాలంటే దేశకాల యొక్క దేశకాల ప్రశంస. అంటే ఫలాని భారతదేశంలో మేరో దక్షిణ దిగ్భాగే ఇది అది సంవత్సరం, మాసము, ఋతువు, తిథి, వారము, నక్షత్రం అంతవరకు చెప్పేసి ఆ తర్వాత గోత్రం, యజమాని యొక్క గోత్రం చెప్తే చాలు. లేదా ఇంకా ఏం చెప్పాలి, పరమేశ్వరం ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం. ఇది స్వామివారు చెప్పిన మాట. ఎప్పుడు మనం భగవంతుడికి అర్చన చేసినా నిష్కామంగా చెయ్యాలి, కోరికలు లేకుండా చేస్తే భగవంతుడు అన్ని కోరికలు తీరుస్తాడు. ఎన్ని కోరికలు నువ్వు కోరుకోగలవు, నీకు అప్పుడు ఎన్ని కోరికలు గుర్తొస్తాయి? కనుక నీకు గుర్తొచ్చేది తక్కువే ఉంటుంది. కనుక భగవంతుడికి గుర్తుండేవి చాలా ఉంటాయి. కనుక ఇవి వాడు అడగలేదని తీసేయకుండా కేవలం పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం, భగవంతుడిని ఉద్దేశించి భగవంతుడి ప్రీతి కోసము నేను ఈ అర్చన చేస్తున్నానని చేస్తే అట్లా అన్నీ చేరతాయని చెప్తూ అనుగ్రహ భాషలో స్వామివారు ఒక మాట చెప్పారు. ఈశ్వర ప్రీత్యర్థమని కనుక చేసిన కర్మలు అనంతమైన ఫలితాన్ని ఇస్తాయి. దీనికి భాగవతంలో ప్రమాణం చెప్పారు. ఏమన్నారంటే, కుచేలుడు భార్య కోరింది కదా అని చెప్పి ముక్కిపోయిన అటుకుల్ని కట్టుకొని మూట కట్టుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళి ఇది సమర్పించడం కూడా మర్చిపోయాడు. ఈ తీసుకెళ్లిన అటుకులు కూడా ఇవ్వడం మర్చిపోయి పరమేశ్వరుడు యొక్క పరమ ఆ krishna పరమాత్మ యొక్క జగద్గురువు యొక్క పరిపూర్ణ అనుగ్రహం కోసం స్వామివారు చేస్తున్నటువంటి సేవ, స్వామివారు మాట్లాడుతున్న మాటలు అన్నీ తదేకంగా ఆనంద పారవస్యంలో వింటున్నాడు. విన్న తర్వాత మళ్ళీ వస్తూ వస్తూ ఏమనుకున్నాడు, నాకు ఏమీ ఇవ్వలేదు స్వామి, నా భార్య ఏమో ఏదేదో ఇస్తాడు ఏదోదో ఇస్తాడు అన్నాడని అప్పుడు అనుకున్నాడు వివేకంతో. భగవంతుడు గనక కోరికలు తీస్తే మళ్ళీ ఎవడు భగవంతుడి దగ్గరికి వెళ్ళడు, భగవంతుడిని మర్చిపోతారు. మనం కష్టాలు వచ్చినప్పుడే దేవాలయానికి వెళ్తాం, గుర్తుపెట్టుకోవాలి. పరీక్షల పిల్లల పరీక్షల ముందు, పిల్లల ఉద్యోగాలకు ముందు, ఇంటర్వ్యూలకు ముందు, ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు అప్పుడు మాత్రమే భగవంతుడు గుర్తొస్తాడు. కనుక ఎప్పుడూ భగవంతుడు గుర్తుకు రావాలంటే తదేకంగా భగవంతుడి మీద మనసు పెట్టాలి. కనుక కుచేలుడు ఏమీ అడక్కపోయినా, నోరు తెరిచి నాకు ఇది కావాలని అడక్కపోయినా, krishna పరమాత్మ ఇస్తాననకపోయినా, తీరా ఇంటికి వెళ్ళేటప్పటికి ఏమైంది, అఖండమైనటువంటి ఐశ్వర్యం ఇంట్లో నిలబడింది. అంటే అక్కడ krishna పరమాత్మ ఎప్పుడైతే అటుకులు స్వీకరించారో అదే సమయంలో ఐశ్వర్యం అంతా కూడా వారి ఇంటికి చేరిందట. అంటే భగవంతుడు పరోక్ష ప్రియుడు, భగవంతుడికి చెప్పవలసిన అవసరం లేదు. కనుక నువ్వు చేసే ప్రేమ భక్తి అంతా కూడా ప్రేమపూర్వకమైనటువంటి భక్తి చేయాలి. అంటే స్నానం చేయించినా కొంతమంది విగ్రహాలు ఇళ్లల్లో పులిగాపు చేస్తారు. ఏది కొబ్బరి పీచు, ఇటుక పొడి, సర్ఫు, ఫినైలు మొదలైనవి వేసి విగ్రహాలు తుడుస్తూ ఉంటారు. ఎందుకంటే మెరిసిపోవాలి, వాళ్ళ దృష్టిలో మెరిస్తే కానీ అక్కడ విశేషం లేదు. అంటే ఏమిటి, భౌతికంగా పరమాత్మను చూడాలని కోరిక ఉంటుంది, కానీ విగ్రహాదుల్లో అదొక శిల లేదా లోహము అనేటువంటి భావంతో ఉంటుంది. అంటే అంటే భగవంతుడిని కోమలంగా పూజించడం అనేటువంటి పద్ధతి పెట్టుకోవాలి. కనుక అర్చా విధానంలో భగవంతుడిని అర్చించేటప్పుడు తప్పనిసరిగా మనస్పూర్వకంగా చేయాలి. భక్తి అనేది ప్రధానంగా సమర్పించాలి. ఇట్లా ఎవరైతే భగవంతుణ్ణి భక్తిగా ఎవరైతే ఆరాధిస్తారో మనఃపూర్వకంగా ఉన్నంతలో ప్రత్యేకంగా కష్టపడకుండా యథాసంభవంగా పత్రం పుష్పం ఫలంతో అన్నట్టుగా ఎవరైతే భగవంతుడికి ఆరాధన చేస్తారో వారికి భగవంతుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండి తీరుతుంది. వారికే కాకుండా వారి వంశానికి, వారి తరతరాల వారికి, వారి చుట్టుపక్కల వారికి కూడా ఉంటుంది. ఇది అనేక నిదర్శనాలు ఉన్నాయి, ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదని జగద్గురువులు తన యొక్క అనుగ్రహ భాషలో చెప్తున్నారు. ఇక భగవంతుణ్ణి మనం ఆరాధించినా ప్రేమించినా ఆ మార్గంలోకి వెళ్ళినా ప్రధానమైన కారణం ఏంటంటే ఈశ్వరుడు యొక్క కృప ఉండాలి. అది ఏ రకంగా ఉండాలనేది భగవంతుడు నిర్ణయిస్తాడు, నువ్వు నిర్ణయించుకోవద్దు. నాకు ఇంత కావాలి, ఇంతే ఇంత కావాలి, ఇంతకి తగ్గకూడదని కొలతలు పెట్టకూడదు భగవంతుడి దగ్గర. కనుక ఈశ్వర కృప కలగాలని మాత్రమే నువ్వు కోరుకున్నట్లయితే, అంతేకాకుండా ఇంకొక రకమైన దీన్ని కూడా సందేశం కూడా ఇస్తున్నారు స్వామివారు తమ యొక్క అనుగ్రహ భాషలో. ప్రచారం కోసం భక్తి చేయొద్దు, ప్రచారం కోసం పూజలు చేయొద్దు. భక్తితో భగవంతుడి మీద మనస్సు పెట్టి ఇంకా ఇతర వినే ఆలోచనలు ఏమీ లేకుండా ప్రపంచమంతా మర్చిపోయి పది నిమిషాలు భగవంతుడి దగ్గర రోజు కూర్చున్నా కూడా నీకు ముక్తి వస్తుంది పొమ్మన్నారు. ఒక పది నిమిషాలు మనస్సమర్పణతో అన్నీ మర్చిపోయి నువ్వే అని ఏకకాలంలో పది నిమిషాలు భగవంతుడి దగ్గర కూర్చున్నా గంటల కొద్దీ కూర్చుంటే రాని ఫలితం అంతా పది నిమిషాల్లో ఏకాగ్రతగా కూర్చున్నప్పటికి కూడా వస్తుందిట. కనుక ప్రత్యేకంగా పూజలు చేయడం కంటే భగవంతుడి దగ్గర ధ్యాన సమర్పణ చేసి నామరూపంలో భగవంతుడిని కనుక అర్చించినట్లయితే తప్పకుండా భగవంతుడు నీకు అనుకూలుడవుతాడు. ఇక దీన్ని విన్నటువంటి భక్తుడు అడిగాట, వారి విజయయాత్రలో పది పదిహేను రోజులు కూర్చుంటే రోజు జరిగే కార్యక్రమాల్లో చిట్టీలు పంపించడం, ప్రశ్నలు